Anantha Sanatana Dharma ఛానల్కి స్వాగతం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారండి?
బాగున్నాను, చెప్పమ్మా.
గురువుగారు, వివాహ సమయంలో చాలా వరకు మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఎలా అంటే పెళ్ళి అవ్వకముందే రిసెప్షన్ ఏర్పాటు చేస్తున్నారు. అంటే కొన్ని సందర్భంలో అనుకూలత లేకపోవటం వల్ల లేట్ నైట్స్ మ్యారేజెస్ కావచ్చు, కుదరకపోవటంతో బంధువులు వెళ్ళిపోతారు కదా అని రిసెప్షన్స్ పెట్టేస్తున్నారు. అలాగే ఎంతో పవిత్రమైన వివాహం జరిగే చోటు క్రాకర్స్ కాల్చడం కావచ్చు, కేక్ కటింగ్స్ కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తున్నారు. చెప్పులతో పందిరెక్కటం కావచ్చు, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. పెళ్ళి చాలా పద్ధతిగా జరిగిన భార్యాభర్తలు ఇలాంటి పాశ్చాత్య పద్ధతులను అనుసరిస్తూ చేసే పెళ్ళి చేసుకున్న భార్యాభర్తలు కావచ్చు, అదే దంపతులు కావచ్చు, అనుకూలత అనేది వాళ్ళ మధ్యలో ఉండటం లేదు. పెళ్ళి జరిగే పద్ధతి వాళ్ళ మీద ప్రభావం చూపిస్తుందా గురువుగారు?
తప్పకుండా అమ్మా, మంచి ప్రశ్న అడిగావు నువ్వు. ఈ అధునాతన పోకళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇప్పుడు తీసుకొచ్చి ఇదివరకు మన సాంప్రదాయంలో కానీ మన సనాతన ధర్మంలో కానీ ఇటువంటి సాంప్రదాయాలకి అసలు చోటే లేదు. వాటిని ఈరోజు చొప్పించి వివాహంలో వాటిని చొప్పించి ఈ భార్యాభర్త మధ్య అవన్నీ చేర్చి అధునాత పోకళ్ళు పోతూ వీటన్నిటిని భ్రష్టు పట్టిస్తున్నారు. ఇదివరకు సాంప్రదాయం, మన సాంప్రదాయ ప్రకారం అసలు ఆ కళ్యాణ వేదిక మీద ఆ దంపతులు ఆ వివాహం చేయించే ఆయన అది ఆ సాంప్రదాయం ప్రకారం చక్కగా ఆ కళ్యాణం జరిగేది. ఈ నూతన అధునాతన సాంప్రదాయాల్లో ఫోటోగ్రాఫర్లు వస్తారు, వీళ్ళు మధ్యలో దూరిపోతారు. అసలు కళ్యాణ ముహూర్తం ఉంటుంది దానికి. అసలు మనం పెట్టుకుంటే ఎవరికైనా మనం ఈ కాలంలో మీరు వివాహానికి సంబంధించి ఎవరికైనా మీరు ఆ ఇన్విటేషన్, ఆ శుభలేఖ ఇవ్వటానికి వెళ్తే వారు ఏమడుగుతారు? ఫస్ట్ ప్రశ్న మిమ్మల్ని ఏమడుగుతారు?
పెళ్ళెప్పుడు అంటారు.
పెళ్ళెప్పుడు, లగ్నం ఎన్నింటికి అని అడుగుతారు.
లగ్నం, ముహూర్తం అయిన గంట.
లగ్నము అంటే ముహూర్తము, ముహూర్తము, ఆ ముహూర్తము ఎన్నింటికి అని అడుగుతారు. ముహూర్తం ఏదో మనం ఆ ముహూర్తం పెట్టుకున్న సమయాన్ని బట్టి చెప్తాం. కానీ ఆ ముహూర్తానికి వివాహం చేస్తున్నామంటే చాలా సందర్భాల్లో మనం లేదనే చెప్పాలి. ఎందుకంటే ఈ అధునాతన పోకళ్ళు వచ్చి ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు, వాళ్ళు వీళ్ళు అందరూ చేరిపోయి మిత్ర బృందం అటుపక్క ఇటుపక్క, అమ్మాయి వైపు కానీ అబ్బాయి వైపు కానీ ఆ వివాహానికి సంబంధించిన ప్రక్రియని మొత్తం సనాతనానికి సంబంధించినంతా అధునాతనం చేసి భ్రష్టు పట్టించేస్తున్నారు.
సనాతనంగా పెళ్ళి ఇలాగే ఉండాలని ఏమైనా పద్ధతులు ఉంటాయండి?
ఉందమ్మా. సనాతన సాంప్రదాయ ప్రకారం వివాహం జరిగేటప్పుడు ఆ వివాహ సమయానికి ముందర, అసలు వివాహ సమయానికి ముందర వధూవరులు చూసుకునే సాంప్రదాయం మనకి లేదు. పెద్దలు వివాహం చూసుకుంటారు, కుదురుస్తారు. అయిపోయిన తర్వాత మనకి ఆ వివాహ సందర్భంలో మనం తెరసిల్ల అని ఒక మనకి ఒక క్లాత్ని అడ్డం పెడతారు. అమ్మాయిని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టి క్లాత్ ఒకటి అడ్డం పెట్టి జీలకర్ర బెల్లం పెట్టించిన తర్వాత ఒకరి శిరస్సు మీద ఒకళ్ళు, అమ్మాయి అబ్బాయి కూడా వధూవరులు ఇద్దరు ఒకరి శిరస్సు మీద ఒకళ్ళు ఆ జీలకర్ర బెల్లం ఏదైతే పెట్టుకుంటారో దాన్ని సుముహూర్తం అంటారు. ఆ సమయమే మనకి ఆ శుభలేఖలో చూపించిన సమయానికే అది పెడతారు. 9:52 అంటే ఆ 9:52 ఆ లగ్నానికి ఆ ముహూర్తానికి ఆ జీలకర్ర బెల్లం పెట్టడం జరుగుతుంది. దాన్ని సుముహూర్తం అంటారు. ఆ సుముహూర్తం అయిన తర్వాతే అమ్మాయి అబ్బాయి చూసుకోవాలి. కానీ నేటి ఆధునిక వీటిల్లో అవన్నీ ఎక్కడ అవకాశం ఉందమ్మా?
లేదు,
అసలు అవకాశమే లేదు. అసలు వివాహానికి ముందరే మీరు రిసెప్షన్ అంటారు, అదంటారు, ఇదంటారు, పార్టీలు అంటారు, రీల్స్ అంటారు.
రిసెప్షన్ పక్క పక్క నుంచోబెట్టి అక్షింతలు వేయకూడదా గురువుగారు పెళ్ళికి ముందు?
అసలు అదే చెప్తాను నీకు, ఇదంతా ఆధునిక సాంప్రదాయంలో వచ్చింది. తప్పనిసరి పరిస్థితుల్లో అమెరికా సంబంధం, ఆస్ట్రేలియా సంబంధం అని చెప్పి తీసుకొచ్చి పెట్టి చేస్తున్నారు. కానీ వివాహానికి సంబంధించిన మన సాంప్రదాయంలో వివాహానికి ముందర అసలు ఎటువంటి అంటే ఆ దంపతులు ఇద్దరు వివాహానికి పూర్వం వాళ్ళు భార్యాభర్తలు కాదు. మీకు వివాహం అయిన తర్వాత కదా భార్యాభర్తలు, వివాహ ప్రక్రియ అవ్వాలి.
అవును,
వివాహ ప్రక్రియ అవ్వకముందర వాళ్ళు భార్యాభర్తలు ఎలా అవుతారు? పక్క పక్కన ఎలా కూర్చుంటారు? ఫోటోలు దిగుతారు, వీడియోలు దిగుతారు, అక్షంతలు వేసేస్తారు. అన్నీ వివాహానికి ముందర అయిపోతే ఇంకా వివాహానికి మనం ఇచ్చిన ప్రాధాన్యత లేదు కదా.
ప్రాధాన్యత తగ్గుతుంది.
అది ఆధునిక పోకడలతో అదంతా భ్రష్టు పట్టించేసి ఈ వివాహాలన్నీ, చాలామంది వివాహాలు ఈరోజు విడిపోవటానికి, దంపతులు వివాహం అయిన తర్వాత చాలా తొందరగా విడిపోవటానికి చాలా ఇటువంటి ఇవే కారణం. అసలు వివాహం అయిన ఆ మరుక్షణం, జీలకర్ర బెల్లం పెట్టుకున్న మరుక్షణం ఆ వధూవరులు ఇద్దరూ ఒకళ్ళని ఒకళ్ళు చూసుకోవాలి. వీడియోగ్రాఫర్ని, ఫోటోగ్రాఫర్ని, మన్ని బంధువుల్ని కాదు వాళ్ళు చూడవలసింది. వారు ఒకరినొకరు చూసుకోవాలి. అది దాన్నే చూపులు కలిసిన శుభవేళ అంటారు మనం మామూలుగా. అంటే మన పాటల్లో ఉన్న అది కరెక్ట్. అంటే ఫస్ట్ జీలకర్ర బెల్లం ఆ సుముహూర్తం టైంకి చూపులు ఒకళ్ళనొకళ్ళు చూసుకోవటం, అదే లగ్న సమయం, ముహూర్త సమయం. అది ఈరోజు మీరు ఎక్కడ చూస్తున్నారు చెప్పండి?
లేదు.
అసలు మీరు అది పెట్టకముందరే వీళ్ళు నన్ను చూడండి నన్ను చూడండి అంటారు ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు. అసలు ఆ ముహూర్తం లేదు, లగ్నం లేదు, ఏమీ లేదు. నన్ను చూడండి నన్ను చూడండి నన్ను చూడండి అని అట్నుంచి వాడు ఇట్నుంచి వీడు, 10 మంది ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు అందరూ వాళ్ళని చూడటమే మనకి సరిపోతుంది. కానీ అసలు భార్యాభర్తలు అవ్వబోయేవారు ఆ సమయంలో ఒకరినొకరు చూసుకునే అవకాశం మనకి మనం ఇవ్వట్లేదు.
జీలకర్ర బెల్లం పెట్టిన వెంటనే ఎంతసేపు చూసుకోవాలండి కళ్ళల్లో?
అది ముహూర్తకాలం అంటే కొద్దిసేపు, కొద్ది సెకండ్ల పాటు ఒకరినొకళ్ళు చూసుకుంటారు. అది ముహూర్త సమయం.
ముహూర్తం.
ఆ తర్వాత మరి మాంగళ్య ధారణ, ఆ వివాహ తంతంతా ఉంటుంది. ఆ తంతంతా జరగాలి.
హ్మ్.
మనం అగ్నికి అక్కడ ఇది ఉంటుంది, సప్తపది ఉంటుంది. ఇవన్నీ వివాహ ప్రకరణ చాలా మంచి ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది. ఒక సాంప్రదాయం ఉంది దానికి.
తలంబ్రాల సమయంలో నెత్తి మీద థర్మాకోల్ బాల్స్ ఏస్తారు.
అదే
అలాగే మెరుపులేస్తా ఉంటారు. అవి మంచి పద్ధతేనంటారా?
అవి అదే చెప్తున్నాను, ఎంత ఆధునిక పోకడ.
హ్మ్.
మన సాంప్రదాయంలో అవన్నీ లేవు అసలు మనకి. అంటే అప్పటికి ఈ ధర్మకోలు అవి కూడా లేవు. ఒక విధంగా మనం మాట్లాడితే అప్పటికి అవి లేవు కదా. కానీ మన సాంప్రదాయంలో ఏమున్నాయి? ఆ వివాహ సమయంలో మనం అక్షంతలు అంటాం. అక్షంతలు, ఆ అక్షంతల్ని మనం తలంబ్రాలుగా అటు పోస్తాం వాటిల్ని. దంపతులు ఇద్దరు అంటే ఆ వధూవరులు ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు ఆ తలంబ్రాలు పోసుకుంటారు. అది అక్కడున్న బ్రహ్మగారు ఏదైతే మంత్రాలు చెప్పి పోయిస్తారో అదంతా అది ఆ పద్ధతి ప్రకారం అది జరుగుతుంది. అది సాంప్రదాయం ఉంది. మనం ఆ సాంప్రదాయాన్ని విడిచి ఇప్పుడు అన్ని ఆధునిక పోకళ్ళే. అసలు వాటికిను మీరు జరుగుతుంది కొన్ని చూస్తే అసలు ఇది వివాహమా, అసలు వివాహమేనా అంటే ఒక టైప్గా మనం చూస్తే ఈ రాక్షస వివాహాలు జరుగుతున్నాయేమో అన్నంత ఇదిగా చేస్తున్నారు. ఆ కేకులు కటింగులు, అసలు వివాహం ఏంటి, ఈ గోల ఏంటి, అసలు మనకి ఆ చూసే వాళ్ళకి ఒక అర్థం లేదు.
అవును గురువుగారు.
దీనికి కారణం అంటే కొంత దీంతో స్వయంకృతాపరాధం, అంటే మన తప్పు కూడా ఉంది. మన తల్లిదండ్రులు మనకి అంటే వాళ్ళ పిల్లలకి ఆ వివాహ ప్రకరణలో దాని యొక్క గొప్పతనం వారికి తెలియకపోవటం వల్ల, ఆ ప్రకరణ యొక్క గొప్పతనం దీనివల్ల ఏం మంచి మనకి జరుగుతుంది అనేది పిల్లలకి తెలియకపోవటం వల్ల, పెద్దవాళ్ళకి తెలుసుకోలేకపోవటం వల్ల జరిగే అనర్థమే ఇది.
పెద్దవాళ్ళు చెప్పకపోగా వాళ్ళే ఎంకరేజ్ చేస్తున్నారు.
వాళ్ళే అదే చెప్తున్నాను, ఇప్పుడు వాళ్ళకి తెలియకపోగా వాళ్ళు పిల్లలకి చెప్పకపోవటం వల్ల ఈ అనర్థాలు.
హ్మ్.
అదే పెద్దవాళ్ళకి కొంత ఉన్నా తెలిసి ఉంటే ఇప్పుడు పూర్వకాలం వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ పెద్దవాళ్ళు, వాళ్ళ ముందు తరాల వాళ్ళు చూసి ఉన్నారు కాబట్టి ఆ ప్రకరణ కొంత తెలుసు, వాళ్ళు చెప్పుంటారు ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని మన పూర్వీకులు, తాతలు, బామ్మలు వాళ్ళందరూ చెప్పుంటారు.
వాళ్ళు చెప్తుంటే నీకేం తెలుసు, మీ తరంలో అలా ఉంది, ఈ తరంలో ఇలా ఉంటుంది అనేసి అంటారు.
అనే అనే అంటే అది ఇదంతా వక్రభాష్యం, మీకేం తెలుసు అనేది వక్రభాష్యం అంతే తప్ప సనాతన సాంప్రదాయంలో ఇవి లేవు అనే విషయం వీళ్ళకి తెలుసు కొంత భాగం. ఈ రోజున్న భక్తి కానీ వీటికి సంబంధించిన కానీ ఎన్ని ఉపన్యాసాలు వస్తున్నాయి మనకి, ఇదివరకు ఇన్ని అందుబాటులో లేవు, కానీ అప్పుడు పద్ధతిగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు అన్నీ అందుబాటులో ఉన్నా వివాహం సాంప్రదాయం ప్రకారం ఎలా చేసుకోవాలంటే మీకు చాలా వీడియోలు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ రోజులో పద్ధతి కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు చాలామంది, కానీ వినేవాళ్ళు ఎవరు?
వినట్లేదు.
అంత ఆధునిక పోకల్లో ఉన్నారు కదా. అసలు మనకి అసలు ఆ వివాహం, అసలు మీకు వివాహ మొత్తం ప్రక్రియ కావటానికే 4 నుంచి 5 గంటలు పడుతుంది. ఓకే, కానీ ఇవాళ మీకు ఎక్కడన్నా చూడండి అంతసేపు అసలు ముందర కూర్చున్న వాళ్ళే కుదరదు, అంతసేపు ఏంటండి అంటారు.
ఒక గంటలో అయిపోతుంది పెళ్ళి.
5 నిమిషాల్లో మేము అన్నీ చేసుకుని లేచిపోవాలి అక్కడి నుంచి. అసలు ఇంకేం చేస్తారు వాళ్ళు, మంత్రాలు ఏం చెప్తారు, ఏం జరుగుతుంది? ఆ వివాహం ఎంత సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది మనమే చూస్తున్నాం.
అది సాంప్రదాయబద్ధంగా జరిగితేనే పెళ్ళైన తర్వాత కూడా వాళ్ళు అంతే చక్కగా ఉంటారు.
వాళ్ళ సుఖజీవనం చేయటానికి, వాళ్ళు దీర్ఘకాలం కలిసి ఉండటానికి ఇవన్నీ దాంట్లో మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలు వీళ్ళు చెప్పించుకునే ఓపిక, వినే ఓపిక వీళ్ళకి లేదు.
హ్మ్.
అవన్నీ అక్కర్లేదు, స్కిప్ చేసేసి
అదే అదే ఓపిక బ్రతకడానికి కూడా లేకుండా విడిపోతున్నారు.
విడిపోతున్నారు. అది అది చెప్పించుకునే ఓపిక, వినే ఓపిక లేదు. అది వాళ్ళకి ఎంత తొందరగా అయిపోవాలి, లేచి వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. ఇక ఏవో డ్యాన్సులు అవి ఇవి ఏవో పెడతారు, పాటలు, రికార్డింగ్ డ్యాన్సులు ఏవో పెడతారు. ఇక ఆధునిక పోకడికి ఏముంది? కానీ సాంప్రదాయబద్ధంగా జరిగిన వివాహాలు చూడండి ఎంత చక్కగా ఉంటాయి, ఎంత చక్కగా నిలిచి ఉంటాయి, అంతే బంధంగా అంతే గట్టిగా ఉంటుంది.
బంధం కూడా అంతే గట్టిగా ఉంటుంది.
కానీ ఈరోజు ఆ అవకాశం లేకుండా మనమే చేసుకుంటున్నాం. చాలామంది పెద్దవాళ్ళే, మనం ఇంకా పిల్లల్ని నూతన వధూవరులకు వాళ్ళకేం తెలుస్తుంది, పెద్దవాళ్ళకే తెలియట్లేదు ఈ విధంగా చేయను.
హ్మ్.
వాళ్ళు కూడా కానివ్వండి కానివ్వండి తొందరగా చేసేయండి అని అక్కడ కూర్చున్న ఆ బ్రహ్మగారిని వాళ్ళు తొందర పెట్టి, మాకు ఇదంతా అక్కర్లేదు, మాకు 10 నిమిషాల్లో అయిపోవాలి, అరగంటలో అయిపోవాలి, ఆయన వస్తున్నారు ఈయన వస్తారు, మేము వెళ్తున్నాం, మాకు తర్వాత ఆ కచేరీ ఉంది, ఈ పాటలు ఉన్నాయి, ఆ డ్యాన్సులు ఉన్నాయి అని వాళ్ళే ఏవో పెడుతున్నారు కార్యక్రమాలు పెట్టేసి వివాహ సమయాన్ని వాళ్ళే కుదిస్తున్నారు. ఈ ప్రక్రియనంతా వాళ్ళే రద్దు చేసేసుకుని అక్కర్లేనివన్నీ జోడించుకుంటున్నారు. ఇంకా మీరు వివాహ సాంప్రదాయ వివాహాలు ఇంకా ఇప్పటికీ కొన్ని చోట్ల చాలా బాగా చేస్తారు, జరుపుకుంటారు. ఎంత చక్కగా చేసుకుంటున్నారంటే కొంతమంది ఈ మధ్యన కొద్ది దీంట్లో కూడా కొంతమంది తెలుసుకుని ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు పైకి రావడానికి వీల్లేదు, స్టేజ్ ఎక్కడానికి వీల్లేదు, మీరేమన్నా కింద నుంచి తీసుకోండి, మీరు పిలవటానికి వీల్లేదు, వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి వీల్లేదు అని కొంతమంది చెప్తున్నారు. ఇప్పుడు కొద్దిగా కొద్దిగా దాని మీద అవేర్నెస్ వచ్చి వివాహ ప్రక్రియ మీద కొంతమంది రియలైజ్ అయ్యి ఇది ఆ ప్రక్రియ ఇలా జరగాలి అని తెలుసుకుని కొద్దిమంది పాటించే వాళ్ళు ఉన్నారమ్మా. మనం అందరినీ ఒకటే దీని ఘాటిని కట్టాల్సిన పని లేదు. కొంతమంది తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చక్కగా సాంప్రదాయబద్ధంగా చేయటానికి అంగీకరిస్తున్నారు, చేస్తున్నారు, చేసి వాళ్ళు మనకి ఆదర్శంగా చూపిస్తున్నారు. అది పద్ధతి. ఆ పద్ధతిని వదిలేసి ఎంతసేపు మాకు అరగంటలు అయిపోవాలి, పావు గంటలు అయిపోవాలి, మీరు అలా పెట్టేయటం అయిపోవాలంటే
వివాహ వేదిక ఇలాగే ఉండాలి అని ఏమైనా ఉందా గురుగారు?
వివాహ వేదిక ఇలాగే ఉండాలని ఏమీ నిశ్చయంగా లేదు. కానీ ఇంకా సాంప్రదాయబద్ధంగా మన సాంప్రదాయం అంటే మామిడి తోరణాలు ఇవన్నీ ఉన్నాయిగా, అంటే పచ్చగా ఉండాలని కోరుకుంటాం కాబట్టి అటువంటి ఈ కాపురం పచ్చగా వర్ధిల్లాలి అని మంత్రాలు చెప్తున్నాము, కోరుకుంటాము, ఆశీర్వదిస్తాము.
హ్మ్.
మనం వచ్చే వివాహానికి వచ్చే పెద్దలందరూ ఏం ఆశీర్వదిస్తారు? వాళ్ళు సత్సంతానంతో ఉండి వాళ్ళు దీర్ఘకాలం ఆయురారోగ్యాలతో జీవించాలి, సుఖంగా ఉండాలని దంపతులను జీవిస్తారు.
చల్లగా ఉండాలి.
ఎవరైనా అదే మంత్రాల్లో కూడా అదే ఉంటుంది.
హ్మ్.
అందుకని పచ్చగా వాళ్ళు కలకాలం ఉండాలని దీవించే కాబట్టి పచ్చటి తోరణాలు, అరిటాకులు, అరటి ఇవి అన్నీ కట్టి పచ్చటి కళ్యాణ మండపాన్ని నిర్మిస్తారు. అది సంప్రదాయం. ఇప్పుడు ఆధునికంలో అటువంటి కట్టలేని చోట, ఇప్పుడు సిటీలో ఉండేవాళ్ళు కొన్ని చోట్ల అవకాశం ఉండదు నిజంగానే.
కాబట్టి కొంతవరకు అయినా కొన్ని పాటించి, కనీసం ఆ మంత్రాలు ఆ సాంప్రదాయాన్ని పాటించి వారు ఆ బ్రహ్మగారు ఏదైతే దాంట్లో నిర్దేశించబడిందో అంతసేపు వివాహ ప్రక్రియని ప్రకరణని మనం పాటించినట్లయితే అద్భుతంగా ఉంటుంది. వారి బంధం కూడా కలకాలం కొనసాగుతుంది. అందులో మనం గుర్తించవలసింది ముహూర్తం కూడా చాలా ఇంపార్టెంట్. నాకు చాలామంది ముహూర్తానికి తెలిసి చాలామంది ఇంట్లో ముహూర్తానికి బయలుదేరతారు. కొన్ని చోట్ల ఆ ప్రక్రియ ఉంది. ముహూర్తం ఏంటంటే ముహూర్తానికి ఇంట్లో బయలుదేరతారు. ఇంట్లో ముహూర్తానికి బయలుదేరటం ఏంటంటే ముహూర్తం సమయానికి జీలకర్ర బెల్లం పెట్టాలి, ఈ ప్రక్రియ అంతా అయిపోవాలి అంటే ముహూర్తానికి ఎంత ముందర అక్కడ ఉండాలి, మనం ముహూర్తం సమయానికి ఏం చేయాలి అనేది వాళ్ళు తెలుసుకోలేకపోవటం, దాన్ని పాటించలేకపోవటం. ముహూర్తానికి మీరు 10ంటికి ముహూర్తం అంటే ఇంట్లో 10ంటికి బయలుదేరితే ముహూర్తం ఇప్పుడు ఏం కార్యక్రమం చేస్తారు, అది ఎప్పుడు అవుతుంది మీరు చెప్పండి? జరిగే పనేనా?
అవును.
అది ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు. ఇంకా మీరు దీని బంధాన్ని, వివాహ బంధం కొనసాగుతుందంటే అమ్మాయి అబ్బాయి ఫస్ట్ చూసుకోవాలంటే అబ్బాయి ఒకవైపు చూస్తాడు, అమ్మాయి ఏమో ఇంకో ఫోటోగ్రాఫర్ని చూస్తుంది, వీడియోగ్రాఫర్. వీళ్ళు ఎలా కలిసి ఉంటారు? కలకాలం బంధం ఎట్టా ఉంటుంది? కాబట్టి వివాహ ప్రక్రియని మనం ఆ శాస్త్రంలో ఉన్నట్టు పాటిస్తే అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. పూర్వకాలం ఇన్ని విడాకులు ఇన్ని ఇవి లేవు కదమ్మా. ఈ పూర్వకాలంలో ఎక్కడున్నాయి?
అవునండి.
ఇవన్నీ లేవు కదా అసలు.
అస్సలు లేవు.
ఇవన్నీ కొత్తగా వచ్చిన ఈ ఆధునిక పోకటల వల్ల మనం అట్టా పడితే అట్టా చేయొచ్చు అనుకుంటున్నారే, దానివల్ల వచ్చిన అనర్థాలే కానీ సాంప్రదాయంలో ఎటువంటి లోపం లేదు. ఇంకా మనం పాశ్చాత్యులు చాలామంది పాశ్చాత్యులు మన సాంప్రదాయాన్ని పాటించి వివాహాలు చేసుకుంటున్నారు, ఇది చాలా బాగుందని చెప్పి ఈ మధ్యన మీరు చూసే ఉంటారు.
అవును.
అమెరికా వాళ్ళు, లండన్ వాళ్ళు, ఆస్ట్రేలియా వాళ్ళు, రకరకాలు వచ్చి ఫారినర్స్ ఈ వివాహ ప్రక్రియ బాగుందని చెప్పి మన సంస్కృతిని ఫాలో అయ్యి సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం వివాహం చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు.
వాళ్ళు మన సంస్కృతిని గౌరవిస్తున్నారు.
మన వాళ్ళు
వాళ్ళ సంస్కృతిని.
వాళ్ళ సంస్కృతికి వెళ్ళి ఆధునిక పోకడలకి మన వాళ్ళు అలవాటు పడుతున్నారు, పాడు చేసుకుంటున్నారు. అంతే తప్ప ప్రక్రియలో ఎటువంటి లోపం లేదు. మన శాస్త్రంలో చెప్పిన ప్రక్రియ ప్రకారం చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ బంధం కూడా కలకాలం సాగుతుంది, సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇవన్నీ వివాహాల్లో మంత్రాల్లో కూడా ఉంటాయి. ఆ మంత్రాల్లో చెప్పేది అదే, అవన్నీ చెప్పి ఆశీర్వదిస్తారు.
చాలా బాగా చెప్పారు గురువుగారు. వివాహ బంధం గురించి, వివాహం అసలు ఎలా జరగాలనే విషయాల గురించి చాలా బాగా తెలియజేశారు. నమస్కారం.
నమస్కారం.